నమస్తే. ఏప్రిల్ నెలలో తులారాశి వారందరికీ ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి? తులారాశి వారికి నేను ఏప్రిల్ మంత్కి ఇచ్చే మీ మోటివేషన్ టిప్ ఏంటి అని వెయిట్ చేస్తున్నారా? రండి తెలుసుకుందాం. చూడండి, ఈ గుడ్ కర్మ అనేది ఎప్పుడు కూడా రైట్ థాట్స్తో మొదలవుతుందండి. మనస వాచ కర్మణ చేసే ప్రతి పని అది మంచి ఆలోచనకి, శుభమైన కర్మ ఫలితాలకి అది ముందుకు తీసుకెళ్తుంది తప్ప, అంతేకాని మనం మానసికంగా జెలసీకి గురవుతూ లేకపోతే ఎంతోమందిని చూస్తూ ఉంటాను నేను కూడా, కుళ్ళు కపటం, అవతల వాళ్ళు గెస్ చేయట్లేదు అనుకుంటారో మరి ఏంటో నాకు అర్థం కాదు, కానీ అది ఆ ధోరణి అలా ఉంటూ ఉంటుంది. బయటికి మాత్రం కొబ్బరి బొండాలా ఉంటాయి మాటలు, అది కూడా చేదుగానే అనిపిస్తుంది, అది వేరే విషయం. సో ఇటువంటివి అస్సలు గుడ్ కర్మ కింద ఎప్పుడూ కూడా ఉండవు. గుడ్ కర్మ అంటే మాటలు మితంగా మాట్లాడి మాట్లాడే ఆ ఒక్క మాట అవతల వాడిని నాశనం చేయడానికి వాడే మాటగా ఉండకూడదు. మనస వాచ కర్మణ ఆల్ 5 సెన్స్ ఆర్గన్స్తో చేసే మనం ప్రతి పని, చూపు, మనసు, ఆలోచన, వెనికిడి, స్పర్శ, మనోభావం అన్నీ కూడా చాలా శుభప్రదంగా ఉంటేనే that will translate to good karma. మొదలెడదామా మరి? మీ రాశి లార్డ్ వచ్చి శుక్ర భగవానుడు. శుక్ర భగవానుడు మీకు రవి భగవానుడితో, బుధ భగవానుడితో, రాహు శనులతో కలిసి షష్టమంలో ఉండడము, కేతు భగవానుడు 12వ స్థానంలో, కుజ భగవానుడు నవమంలో, గురు భగవానుడు అష్టమంలో. No problem, will deal with it. Health పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ రాశి లార్డ్ వచ్చి మీకు శుక్ర భగవానుడు ఆయన షష్టమంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాస్త ఫంక్షన్లు ఎక్కువ అవడం, బయట భోజనాలు కానివ్వండి, సోషల్ గ్యాదరింగ్స్లో భోజనాలు కానివ్వండి, చిరుతిళ్ళు కానివ్వండి, ఇటువంటివి కాస్త భోజనాలకి భోజనాలకి మధ్యలో ఉన్న గ్యాప్స్లో కాస్త ఏదైనా ఇన్పుట్ కానివ్వండి కాస్త పెరగడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దాని రిజల్ట్గా డైజెస్టివ్ ఇష్యూస్ రావడం ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అంతకి మించి ఏమీ ఇబ్బంది లేదంటే bus take care of your food. Education పరంగా కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్త్ లార్డ్ని చూస్తాం కాబట్టి ఆయన సిక్స్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి, షష్టమంలో ఉన్నారు కాబట్టి శని భగవానుడు ఇక్కడ ఏమవుతుందంటే ఫోకస్ సరిగ్గా ఉండదు. మీరు రాసే ప్రతి ఎగ్జామ్ రానున్న 2.5 సంవత్సరాలు గవర్నమెంట్ అవనివ్వండి, ప్రైవేట్ అవనివ్వండి, ఇంటర్వ్యూస్ అవనివ్వండి, ఏదైనా స్కిల్ అప్గ్రేడేషన్ కానివ్వండి, ఫోకస్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, చాలా ఫోకస్తో, చాలా ప్లాన్డ్గా, చాలా డిసిప్లిన్డ్గా ముందుకు వెళ్ళండి. అటువంటప్పుడు మాత్రమే మీరు చాలా చక్కగా ఉత్తీర్ణతతో పైకొస్తారు. ఎగ్జామ్స్ మాత్రం చాలా జాగ్రత్త. తులారాశి, తులా లగ్న. ప్రేమ వ్యవహారానికి వచ్చినట్లయితే శని భగవానుడు ఫిఫ్త్ లార్డ్, ఆయన ఫిఫ్త్ హౌస్ని చూస్తాం కాబట్టి చూడండి, education, love and fun and romance అంటాం ఫిఫ్త్ లార్డ్ని, ఫిఫ్త్ హౌస్ని. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ కూడా మనం ఫిఫ్త్ హౌసే చూస్తాం అనమాట.
మంచి టైం అండి విత్ ఫ్యామిలీ, చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు, శుభంగా ఉంటుంది. కొత్త చాలా చక్కటి ట్రావెల్స్ చేస్తారు. ఈ టైంలో మీ తులారాశి వాళ్ళకి కుటుంబ పరంగా ఏవో సీక్రెట్స్ బయటపడతాయి. Watch out. కుటుంబ పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, అంటే ఇప్పుడు లవ్ లైఫ్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇలా రిలేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త సీక్రెట్స్ బయటపడతాయి. అండర్స్టాండింగ్ పెరుగుతుంది. బోత్ వేస్ అండి, 50-50, పెరిగితే పెరుగుతుంది, లేకపోతే మొత్తానికి వర్స్ అవుతుంది. మ్యారేజ్ హౌస్కి కనుక చూసుకున్నట్లయితే 7th lord చూస్తాం కాబట్టి కుజ భగవానుడు ఇక్కడ నవమ స్థానంలో ఉన్నారు కాబట్టి వెరీ గుడ్. చాలా చక్కగా మీ లైఫ్ పార్ట్నర్కి మీరు ఒక సపోర్ట్, మా అండా దండ, మీ ఒక పెద్ద పెద్ద షోల్డర్ లాగా, అంటే మీ మీద గౌరవం పెరగడం, ఒక షోల్డర్ లాగా మీ మీద డిపెండెన్సీ ఉండడము, నా మనిషి అనే ఆ ఫీలింగ్ రావడము అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మ్యారీడ్ లైఫ్ చాలా బాగుంటుందండి, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కానీ మీ జీవిత భాగస్వామి వాళ్ళ వాళ్ళ ఉద్యోగ రీత్యా కానివ్వండి, వృత్తి వ్యాపార రీత్యా కానివ్వండి, కాస్త టయర్డ్నెస్గా ఉంటుంది. అంటే టయర్డ్గా ఉండడము, వాళ్ళు కాస్త టయర్డ్గా ఉండి ఎక్కువగా హెల్ప్ చేయలేకపోవడం కానివ్వండి, టైం ఇవ్వలేకపోవడం కానివ్వండి, ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బుధ భగవానుడు నవమస్థాన అధిపతి మీకు బుధ భగవానుడు కాబట్టి, మీకు దశమస్థాన అధిపతి మీకు కర్కాటకం అవుతుంది కాబట్టి చంద్ర భగవానుడు. అయితే బుధ భగవానుడు మీకు ఇంకా ఇతరోతర ప్లానెట్స్ అందరితో కలిసి మీకు ఆయన షష్టమంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కెరియర్ అండ్ బిజినెస్ పరంగా వెళ్తూ వెళ్తూ కూడా ఆగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందులో బుధ భగవానుడు రెట్రోగ్రేడ్లో కూడా ఉన్నారు కదా ఏప్రిల్ 7th వరకు, అంటే retro phase, it's backup spinning motion అండి. It's just spinning motion which seems backward, కానీ ప్లానెట్స్ ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళవు. సో ఆస్ట్రోనామికలీ స్పీకింగ్ అయితే ఇక్కడ ఏమవుతుందంటే it's an illusionary effect అనుకోవచ్చు ఒక రకంగా. లేమన్ లాంగ్వేజ్లో అర్థం చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఏప్రిల్ 7వ తారీఖు వరకు కూడా వచ్చి వచ్చి ఆగిపోతూ ఉంటాయి. డీల్స్ కానివ్వండి, కాంట్రాక్ట్స్ కానివ్వండి, ఉద్యోగరీత్యా మీకు ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇంటర్వ్యూస్ కానివ్వండి, ఏదైనా సరే వస్తుంది అనుకునే లోపు టక్కన ఆగి కూర్చుంటుంది, వస్తుంది అనుకునే లోపు ముందుకు వెళ్తుంది, వెనక్కి ఆగుతుంది, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నో ప్రాబ్లం. ఏప్రిల్ 7వ తారీఖు దాటిన తర్వాత అన్నీ ముందుకు వెళ్ళిపోతాయండి. ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేద్దాం అనుకున్నా సరే ఆ టైంలో చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా, లేకపోతే మీకు ఏదైనా ప్లేస్ మారదాం అనుకుంటున్నారో ఆపర్చునిటీ కోసం, అది కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే వర్క్ రిలేటెడ్ స్టెబిలిటీ కొంచెం దెబ్బతింటుంది ఈ టైంలో. అంటే ఇది కంటిన్యూ చేద్దామా వద్దా, ముందుకు వెళ్ళిపోదామా, ఇది ఇప్పుడు కంటిన్యూ చేస్తే మనకి ఏమైనా నష్టం వస్తుందేమో, ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా ఏం లేదండి, ప్లీజ్ కంటిన్యూ. ఏప్రిల్ 8, 9, 10 దాటిన తర్వాత మీకు ఆటోమేటిక్గా చాలా చక్కగా బ్యూటిఫుల్గా మీకే మనోధైర్యం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సెల్ఫ్ ఎస్టీమ్ పెరుగుతుంది. సో చాలా చక్కగా మీరు రైట్ ప్లేస్లో ఉన్నారన్న విషయం కూడా మీకు అర్థమవుతుంది. మీరు మారాలనుకుంటే మే 18 తర్వాత మారచ్చు. ఈలోగా మీ మీ నవగ్రహ గోచార రీత్యా, అంటే మీ మీ జన్మకుండల రీత్యా, మీ మీ గోచార రీత్యా గురు భగవానుడు ఎక్కడున్నాడు, అసలు మీకు శని భగవానుడు ఎక్కడున్నారు, షష్టమంలో ఉన్నప్పటికీ ఆయన అసలు మీ జన్మకుండల్లో ఎక్కడున్నారు, దాని పరంగా మీకు ఇచ్చే రిజల్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. రెమెడీ పరంగా కనుక మాట్లాడుకుంటే మీకు గురు భగవానుడి యొక్క నవగ్రహ మంత్రం నేను చెప్తూనే వస్తున్నాను, ఇప్పటికీ చెప్తాను, ఇంకో 2 నెలలు చేయవలసిందే. గణపతి ఆరాధన చాలా చక్కగా మంచి చేస్తుందండి. మీకు సూర్య భగవానుడికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వండి, ఉదయం 7 లోపు ఇవ్వాలి. శుభం జరుగుతుంది. శుభం భూయాత్.